నమస్తే, welcome to dot news. ఏపీలో కాసేపు ఎవరు గెలుస్తారనే విషయాన్ని పక్కన పెట్టేద్దాం. అధికార ప్రతిపక్ష పార్టీలు జన సమీకరణ కోసం ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నాయి? అధికార పార్టీ సభలకు ప్రజలు తరలి రావడం చూసి కొందరు నోరు వెళ్లబెడుతున్నారు. మరికొందరైతే గ్రాఫిక్స్ చేసి జనాలను చూపిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అసలు ఇంత జన సమీకరణ పార్టీకి సాధ్యమేనా అనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఒకవైపు ఎన్డీఏ కూటమి, మరోవైపు చెల్లెళ్ళు, ఇంకోవైపు వామపక్షాలు. ఇలా jagan ను పద్మవ్యూహంలో వేశామనుకున్నారు నేతలు. అయితే తాను పద్మవ్యూహంలో ఇరుక్కున్న అభిమన్యుడు కాదని, దానిని ఛేదించే అర్జునుడు అంటూ cm jagan గతంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. సిద్ధం సభలు, మేమంతా సిద్ధం సభలతో cm jagan కు ఉన్న క్రేజ్ అర్థమైంది. ఒక్కో సభకు ప్రజల మధ్య ఇసుక వేస్తే రాలనంత జనం వచ్చారు. ఎటు చూసినా జనసందోహం. అప్పటి వరకు టీడీపీ ఈసారి మనం అధికారంలోకి రావడం ఖాయం అనుకుంది. కానీ cm jagan కు ప్రజల మధ్య నుంచి వస్తున్న ఆదరణ చూసి టీడీపీ నేతలు ఆశ్చర్యపోయారు. cm jagan సభలకు జన సమీకరణ అంటే పెద్ద సమస్యే. సుమారు 10 లక్షల మందిని తరలించడం అంత సాధారణమైన విషయం కాదు. వీరిలో కొందరు cm jagan ను చూసేందుకు వచ్చే అభిమానులు ఉంటారు, పార్టీ కార్యకర్తలు ఉంటారు. memantha siddham బస్సు యాత్రలలో వస్తున్న జన ఆదరణ చూసి వైసీపీ పని అయిపోయిందన్న కూటమి నేతలు ఏం చేయలేని స్థితిలో ఉన్నారు. ఇప్పటి వరకు cm jagan bus yatra విజయవంతంగా సాగింది. ఎటు చూసినా jagan ను చూసేందుకు, కలిసేందుకు ప్రజలు పెద్ద ఎత్తున వస్తున్నారు. వైసీపీకి వస్తున్న ఈ ప్రజల మద్దతు చూసి మరోసారి కూటమికి ఓటమి తప్పదని అనుకుంటున్నారు.
Please subscribe dot news.